ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri CI ఏవి రమణ ఆధ్వర్యంలో పట్టణంలోని టిడ్కో ఇళ్ల వద్ద కార్డెన్ సర్చ్ ఆపరేషన్ను నిర్వహించారు. ఈ ఆపరేషన్లో 5 స్కూటర్లు, 3 ఆటోలను సీజ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు ఏడుకొండలు, శివశంకర్తో పాటు పోలీసులు ఉన్నారు. వెంకటగిరి సీఐ ఏవి రమణ మాట్లాడుతూ,
నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, circle inspector of police, Venkatagiri. ఈరోజు తెల్లవారుజాము నుంచి సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ఎస్ఐస్ స్టాఫ్తోని టిడ్కో హౌసెస్, వెంకటగిరి టౌన్లో ఉన్నటువంటి టిడ్కో హౌసెస్లో ఉదయం తెల్లవారుజామున 5 గంటల నుంచే కార్డినెంట్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్డినెంట్ సెర్చ్ అనేది రెగ్యులర్గా చేసేటువంటి పోలీస్ విధుల్లో భాగంగానే చేయడం జరిగింది. ఇక్కడ మనం ఏంటంటే మా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు ఏదైనా సర్కిల్ పరిధిలో అసాంఘిక కార్యకలాపాలు, నేరాలు జరగటానికి ఆస్కారం ఉన్నటువంటి ప్రదేశాలని గుర్తించి వాటి మీద కార్డినెంట్ సెర్చ్ చేసి అలాంటి ఏదైనా మత్తు పదార్థాలు కావచ్చు, నేర నియంత్రణ కోసం చేసేటువంటి చర్యల్లో భాగంగానే ఈ యొక్క కార్డినెంట్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఈరోజు చేసినటువంటి కార్డినెంట్ సెర్చ్లో భాగంగా మేము ఈ 5 మోటార్ సైకిళ్ళు అలాగే 3 ఆటోల్ని స్వాధీనం చేసుకున్నాం. అవి సరైనటువంటి పత్రాలు లేని కారణంగా ఆ పత్రాలు అన్నీ కూడా పరిశీలించిన పిదప తదుపరి చర్య తీసుకోవటానికి జరుగుతుంది. Thank you.